నిమిషాలు
పూజ కూర్చోండి, బ్రేక్ టైం ఉంది, వెళ్ళి తినేవాళ్ళు ఉంటే అయ్యా స్టేజ్ దయచేసి రిక్వెస్ట్ అమ్మా, మొత్తం ఈ బ్యాచ్ మొత్తం కూర్చోండి, పూజ ఉంది, అది పూర్తవలేదు, అయినాక పైకి వదులుతారు, మొత్తం కిందకి దిగండి. అన్నా ఇక్కడ ఉన్నవాళ్ళంతా దయచేసి రిక్వెస్ట్, కింద ఉన్న వాళ్ళకి కనిపించాలి, బ్యాచ్ అంతా దిగండి, స్టేజ్ క్లియర్ చేయండి ప్లీజ్ రిక్వెస్ట్. మా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్లీజ్ బ్రదర్ కోఆపరేట్ చేయండి ప్లీజ్ రిక్వెస్ట్, కూర్చోండి, బ్రేక్ టైం ఉంది, వెళ్ళి తినేవాళ్ళు తినండి, రిలాక్స్ అవ్వండి, పూజ మొదలవుతుంది, అయినాక వదులుతారు. My request please. అయ్యా స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా దిగాలి.